Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. కోర్టుకు వెళ్ళాలన్నా లాంగ్ జర్నీ చేసి కోర్టులో గంటల తరబడి కూర్చోవడము, ఇవన్నీ అట్లాంటి రోజులన్నీ పోయినాయి. ఇప్పుడు టెక్నాలజీ ఎంత టెక్నాలజీ వచ్చిందంటే మన చేతిలో నుంచే ప్రపంచం మొత్తాన్ని కూడా చూడొచ్చు. అలాగని మన ఫోన్ని చేతిలో పెట్టుకొని కోర్టులో కూడా జడ్జి గారి ముందు హాజరవ్వచ్చు. దీన్ని వర్చువల్ కోర్ట్ సిస్టమ్ అంటారు. ఇది ఇంటర్నెట్ ఆధారంగా కోర్టు ప్రొసీడింగ్స్లో పాల్గొనడం అన్నమాట. దీనిలో న్యాయమూర్తులు ఉంటారు, న్యాయవాదులు ఉంటారు, పార్టీస్ ఉంటారు, ఇతరులు ఉంటారు. అందరూ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ప్రొసీడింగ్స్లో పాల్గొంటారు. అయితే మన ఇండియాలో ఈ వర్చువల్ సిస్టమ్ అనేది కోవిడ్ మహమ్మారి టైం నుంచి స్టార్ట్ అయింది. దాంతో సుప్రీంకోర్టు, హైకోర్టు, ఇతర సెషన్స్ కోర్ట్స్, మ్యాజిస్ట్రేట్ కోర్ట్స్ అన్నీ కూడా ఈ వర్చువల్ సిస్టమ్ని ఫాలో అయ్యాయి. కొన్ని చోట్ల ఫిజికల్ ప్లస్ వర్చువల్ అంటే ఇది హైబ్రిడ్ మోడ్ అనమాట. ఈ హైబ్రిడ్ మోడ్లో ఉండేటువంటి virtual courts and physical courts రెండు కాంబినేషన్తో ఉండేటువంటి కోర్ట్స్ రన్ అవుతున్నాయి ఇప్పటికి కూడా. అయితే దీనికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కొంతమంది విచక్షణ లేకుండా కోర్టు ముందు ఎలా హాజరవ్వాలి అనేటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా అటెండ్ అవుతున్నారంటే సిగ్గుచేటు, మన న్యాయ వ్యవస్థను అవమానపరచడమే అవుతుంది, కించపరచడమే అవుతుంది. ఎవరైనా సరే కోర్టుకు అటెండ్ అవ్వాలంటే కోర్టు గౌరవాన్ని, కోర్టు మర్యాదను కాపాడే విధంగా మన ప్రవర్తన ఉండాలి. కోర్టు రూల్స్ని అందరూ ఫాలో అవ్వాలి. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నాను, కొంతమందికి వర్చువల్ కోర్ట్స్కి ఎలా అటెండ్ అవ్వాలో, కోర్టుకి ఇవ్వాల్సినటువంటి మర్యాద ఏంటో కూడా తెలియకుండా ప్రవర్తిస్తున్నారంటే ఇది కోర్టు ధిక్కారమే అవుతుంది. వర్చువల్ కోర్ట్ అంటే మామూలుగా వీడియో కాల్ కాదు. అసలు వర్చువల్ కోర్ట్ అంటే ఏంటి, ఎలా హాజరవ్వాలి, తప్పు చేస్తే ఏమవుతుంది అన్న విషయాన్ని పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. రీసెంట్గా గుజరాత్లో సమద్ అనే వ్యక్తి గుజరాత్ హైకోర్టుకి వర్చువల్గా అపీర్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. సో అలాంటి సిచ్యువేషన్లో అతను వర్చువల్గా ఎలా అపీర్ అయ్యాడో తెలిస్తే అందరూ ముక్కును వేలేసుకోవాల్సిందే, సిగ్గు చేటు. సో ఇలా ఇంగిత జ్ఞానం లేకుండా చేసే వాళ్ళ గురించి ఈ వీడియో చెప్తున్నాను. ఇక సమద్ అనే వ్యక్తి చేసిన ఘనకార్యం ఏంటో చెప్తా. గుజరాత్లో సమద్ అనే వ్యక్తి గుజరాత్ హైకోర్టుకి వర్చువల్గా హాజరవ్వాల్సి ఉంది. దాంతో అతను టాయిలెట్లో ఉన్న అన్న ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి వీడియో కాల్ ఆన్ చేసి కోర్టు ప్రొసీడింగ్స్కి హాజరయ్యాడట. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఇంకేముంది, కోర్టు దీన్ని అత్యంత తీవ్రంగా తీసుకుని సుమోటోగా కోర్టు ధిక్కార చర్యలు ఆరంభించింది. అతని నోటీసులు కూడా పంపించింది. సో అసలు వర్చువల్ కోర్టు రూల్స్ ఏంటి, కోర్టు మర్యాద గౌరవం కాపాడే విధంగా ఎలా ప్రవర్తించాలి అన్న విషయాలు తెలుసుకోవడం ప్రతి ఒక్కరికి చాలా అవసరం. వర్చువల్ కోర్టుకి అటెండ్ అయ్యే వాళ్ళు ముందుగా పరిశుభ్రమైనటువంటి ప్రశాంతమైన ప్రదేశాల్లో కూర్చోవాలి. బ్యాక్గ్రౌండ్ నాయిస్ లేకుండా చూసుకోవాలి. శుభ్రమైన వేషధారణ అంటే ఫార్మల్ డ్రెస్లో, మంచి డ్రెస్ కోడ్లో ఉండాలి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా అనవసరమైన మాటలు కానీ, అతి మాటలు కానీ, అసభ్యకరమైన మాటలు, పదజాలాలు కానీ వాడకూడదు. న్యాయమూర్తి మాట్లాడేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడకూడదు, డిస్టర్బ్ చేయకూడదు. ప్రైవేట్గా ఆ ప్రొసీడింగ్, ఆ virtual ప్రొసీడింగ్ ఏదైతే జరుగుతుందో దాన్ని ప్రైవేట్గా రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం కానీ, రికార్డ్ చేయడం కానీ రెండు తప్పే. మాట్లాడేటప్పుడు గౌరవపూర్వకంగా మాట కానీ ప్రవర్తన కానీ ఉండాలి. ఇలా లేకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్స్ యాక్ట్ 1971 ప్రకారం వారిపైన సివిల్ అండ్ క్రిమినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే 6 నెలల జైలు శిక్ష, 2,000 రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. ఏముందిలే 2,000 రూపాయలే కదా అని అనుకుంటే మీ పరువు గంగలో కలిసిపోతుంది. జైలు శిక్ష ఇంకా పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. కోర్టు ప్రతిష్టను కించపరిచే చర్యను ఎవరు చేసినా శిక్షార్హులే. ఇది క్షమించరాని తప్పు. ఎవరైనా సరే కోర్టు ముందుకు వచ్చినప్పుడు మర్యాదగా గౌరవాన్ని కనపరచాలి. మీరు వీడియోలో మాట్లాడుతున్నా సరే అది కోర్టు గదిలో ఉన్నట్టే. కోర్టు గది అంటే ఒక సరదా ప్రదేశం కాదు, అది న్యాయానికి గౌరవస్థానం ఇవ్వాల్సి ఉంటుంది ఒక సాక్రెడ్ ప్లేస్. దాన్ని అవమానిస్తే మనిషి విలువే మిగలదు.
ఈరోజు మంచి మాట. కాలు తడవకుండా సముద్రాన్నైనా దాటొచ్చు, కానీ కన్ను తడవకుండా జీవితాన్ని దాటలేము.
సో వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.